Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను టమాటా రైస్ చేశాను. చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ప్యాన్ పెట్టి ఒక బిర్యానీ ఆకు అండ్ ఒక స్టార్ అండ్ దాల్చిన చెక్క, అదే సినిమన్ స్టిక్ అండ్ వేడైన తర్వాత ఒక 4 ఆనియన్స్ వేసాను. ఆనియన్ కొంచెం వేగిన తర్వాత కొంచెం 2-3 గ్రీన్ చిల్లీ అండ్ కొంచెం సాల్ట్, అదరక్ అదే జింజర్ గార్లిక్ పేస్ట్. తర్వాత ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత, బాగా బ్రౌన్ కాకుండా నార్మల్గా ఫ్రై అయిన తర్వాత నేను 4 టమాటాలు చిన్న చిన్న ముక్కల కింద కోసి మిక్సీలో వేసాను. మిక్సీలో వేసి గ్రైండ్ చేశాను. టమాటా వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉంచి తర్వాత కొంచెం పసుపు, తర్వాత గరం మసాలా అండ్ కొంచెం 2 స్పూన్లు కారం వేసి బాగా కలుపుకొని తర్వాత వాటర్ వేసాను. తగినంత వాటర్, మీరు ఎంత రైస్ వేసుకుంటున్నారో దానికి తగ్గట్టు మీరు రైస్ వేసుకోవాలి. సో ముందుగా నేను రైస్ కడిగి నానబెట్టుకున్నాను ఒక అరగంట. సో బాయిల్ అయిన తర్వాత ఆ రైస్లో, ఆ వాటర్లో రైస్ వేసేసాను. సో బాయిల్ అయ్యే వరకు ఉంచాలి. తర్వాత కొంచెం స్లో పెట్టుకోవాలి. ఈ టైంలో స్లో పెట్టాలి. చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.